అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi Chethi Vanta. ఈరోజు మన swathi chethi vanta ఛానల్లో దేవీ నవరాత్రులకి ప్రసాదాలను ప్రిపేర్ చేశానండి. 3 రకాల ప్రసాదాలని మీతో షేర్ చేసుకోబోతున్నాను. కట్టె పొంగలి, అలాగే నిమ్మకాయ పులిహోర, రవ్వ కేసరి. కట్టె పొంగలి కుక్కర్లో ప్రిపేర్ చేశామంటే సింపుల్గా త్వరగా అయిపోతుందండి. నిమ్మకాయ పులిహోర కూడా 10 మినిట్స్లో అయిపోతుంది. పండగ రోజు ఎక్కువ హడావుడి లేకుండా ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, తొందరగా పని అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ ఏంటో చూసేయండి. ముందుగా కట్టె పొంగల్ని ప్రిపేర్ చేసుకుందాం. కుక్కర్ తీసుకొని అందులో హాఫ్ కప్పు వరకు పెసరపప్పు, మిగతా హాఫ్ కప్పు వరకు రైస్ తీసుకోండి. రెండు ఈక్వల్ క్వాంటిటీలో ఉండేటట్టు చూసుకోండి. ఇంట్లో ఏదైనా కప్పు కానీ గ్లాస్ కానీ ఉంటే ఇలా ఒక కప్పు తీసుకోండి. హాఫ్ కప్పు పెసరపప్పు, హాఫ్ కప్పు రైస్, ఒక కప్పు కరెక్ట్గా సరిపోతుంది. వేసుకొని 2-3 సార్లు నీట్గా కడిగేసుకున్న తర్వాత ఒక కప్పుకి 3 కప్పుల వాటర్ తీసుకోండి. ఇలా 3 కప్పులు వాటర్ తీసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, చిటికెడు సాల్ట్ కూడా వేయండి. నెయ్యి వేయడం వల్ల రైస్ అనేది సాఫ్ట్గా వస్తుంది. 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి, కొద్దిగా సాల్ట్ వేయండి. వేసి కుక్కర్ మూతకున్న బెల్ట్ పెట్టేసి విజిల్ పెట్టి 3 విజిల్స్ రానివ్వండి. మంటని హై ఫ్లేమ్లో ఉంచి 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 నిమిషాల వరకు ఆగి హెయిర్ మొత్తం తీసేసి చూస్తే చక్కగా మనకి రైస్ అనేది ఉడికిపోయింది. ఒకసారి పూర్తిగా కలిపేసుకొని ఇందులో తాలింపు పెట్టేసుకుందాం. మంచిగా ఉడికిందండి, చాలా లూజ్గా చాలా బాగుంది. ఒక కప్పుకి 3 కప్పుల వాటర్ అనేటివి ఇలా లూజ్గా వచ్చేసింది. పక్కన వాటర్ వేడి చేసుకొని ఇంకొద్దిగా వాటర్ వేసుకుందాం. హాఫ్ కప్పు వరకు నేను ఇక్కడ వేడి వాటర్ వేస్తున్నాను, కూలువి వేయకుండా వేడి వేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా లూజ్ ఉంటే సరిపోతుంది. ఈవినింగ్ వరకు ఉన్నా కానీ మనకి గట్టి పడకుండా ఉంటుందండి. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. చిన్న కళాయి పెట్టేసుకొని 3-4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని తీసుకోండి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు మిరియాలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు పెసరపప్పు వేసుకోండి. వేసుకొని ఇవి మంచి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ఇంగువ వేసుకోండి. ఇలా ఇంగువ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, లేకపోతే స్కిప్ చేయండి. ఇలా అన్ని కలర్ మారిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న పొంగల్లోకి వేసుకున్నామంటే టేస్టీ టేస్టీగా సింపుల్గా పొంగలి రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. కుక్కర్లో ప్రిపేర్ చేసామంటే 10 నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి.
చూస్తుంటే జ్యూసీగా చాలా బాగుంది కదా. నెక్స్ట్ పులిహోరని ప్రిపేర్ చేసుకుందాం. ఆల్రెడీ రైస్ని నేను పొడిగా ఉడికించి పెట్టుకున్నానండి. ఇలా రైస్ అనేది పొడిగా ఉంటేనే బాగుంటుంది. 2-3 టేబుల్ స్పూన్ల వరకు నిమ్మరసం వేయండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇక్కడ నేను సాల్ట్ వేయడం మీకు చూపించలేదండి, చిన్న వీడియో స్కిప్ అయిపోయింది. సాల్ట్ వేసుకొని ఇలా పూర్తిగా కలిపేసుకొని తాలింపు పెట్టేసుకోవటమే. పొయ్యి మీద వెడల్పాటిది కడాయి పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకొని ఇవి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా మంచిగా కలర్ మారిన తర్వాత పల్లీలను వేసుకొని పల్లీలు కూడా కలర్ మారాలండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూనే మనం తాలింపు అనేది ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఫ్రై అవ్వకపోతే టేస్ట్ అంత బాగుండదండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి పచ్చనగపప్పు, పెసరపప్పు కూడా వేసుకొని మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా పూర్తిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోండి. పచ్చిమిర్చి చీలికలు నేను ఇక్కడ 3-4 తీసుకున్నాను. కారం చూసి తీసుకోండి. కారం తక్కువ ఉంటేనే పులిహోర టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఎండుమిరపకాయలు 1-2 తీసుకోండి. తీసుకొని ఇవి కొద్దిగా కలర్ మారిన తర్వాత ఇంగువ వేయండి. పులిహోరకి ఇంగువనే కదా ఫ్లేవర్, చాలా బాగుంటుంది. ఇంగువ, కొద్దిగా కరివేపాకు వేసుకొని చిటికెడు పసుపును కూడా వేసుకోండి. ఇలా వేసేసుకొని మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోండి. రైస్ వేసుకొని పూర్తిగా కలిపేసామంటే దేవుడికి ప్రసాదం సింపుల్గా పులిహోర రెడీ అయిపోయినట్టే అండి. ఒక్కసారి ట్రై చేయండి, సింపుల్గా చాలా బాగుంటుంది. ఇలా పూర్తిగా కలిపేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు రవ్వ కేసరిని ప్రిపేర్ చేసుకుందాం. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసి, నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు అలాగే బాదం పప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కొద్దిగా కలర్ మారిన తర్వాత తీసి ప్లేట్లోకి వేసుకోండి. ఇందులోనే తిరిగి మళ్ళీ ఇదే కళాయిలో 1 కప్పు వరకు బొంబాయి రవ్వను తీసుకోండి. సుజీ రవ్వ అంటారు కదా, తీసుకొని ఇది మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఎంత బాగా ఫ్రై అవుతే మన కేసరి అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది ఫ్రై అవ్వడంలోనే ఉంటుందండి రవ్వ కేసరి, చాలా బాగుంటుంది ఫ్రై అవుతే. ఇలా కొద్దిగా కలర్ మారిన తర్వాత తీసి వేరొక ప్లేట్లోకి పెట్టుకోండి. మళ్ళీ అదే కళాయిలో 1 కప్పు రవ్వకి 4 కప్పుల వాటర్ తీసుకోవాలి.
ఇలా వాటర్ తీసుకొని మంటని హై ఫ్లేమ్లో ఉంచి వాటర్ని ఇలా బాయిల్ చేసుకోవాలి. అందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకొని వాటర్ని మరిగించుకోండి. ఈ వాటర్ మరిగిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వను వేయండి. రవ్వ ఉండలేం కట్టదండి, మనం ఆల్రెడీ మంచిగా ఫ్రై చేసి పెట్టాం కదా. ఇలా వేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ రవ్వని ఉడికించుకోండి. ఇలా రవ్వ మొత్తం దగ్గరికి అయిన తర్వాత హాఫ్ కప్పు వరకు షుగర్ వేయండి. మీరు షుగర్ ప్లేస్లో బెల్లం కూడా తీసుకోవచ్చు. కూడా హాఫ్ కప్పు లేదా ముప్పావు కప్పు ఉండేటట్టు చూసుకోండి. స్వీట్నెస్ తగ్గట్టు షుగర్ వేసుకోవచ్చండి. ఇక్కడ నేను హాఫ్ కప్పు షుగర్ వేసాను. ఫుడ్ కలర్ కూడా వేయట్లేదండి. మీ దగ్గర ఫుడ్ కలర్ ఉంటే కొద్దిగా వేసుకోండి, కలర్ బాగుంటుంది. లేదంటే స్కిప్ చేయండి. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ మనము దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. నెయ్యి ఫ్లేవర్తో రవ్వ కేసరి చాలా బాగుంటుంది. ఇలా మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ రవ్వ అనేది కేసరి అనేది దగ్గరికి వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. లేదా కుంకుమ పువ్వు ఉన్న వేసుకోవచ్చు కలర్ బదులు. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసేసుకొని ఒకసారి పూర్తిగా కలిపేసామంటే రవ్వ కేసరి కూడా రెడీ అయిపోతుందండి. జ్యూసీగా చాలా బాగుంటుంది. మనకి గట్టి పడడం అంటూ ఉండదు. 4 కప్పుల వాటర్ అనేటివి పర్ఫెక్ట్గా సరిపోతాయండి. ఈ విధంగా లూజ్ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి దేవుడికి ప్రసాదం పెట్టేయటమే అండి. చాలా టేస్టీగా సింపుల్గా మనము రెడీ చేసుకోవచ్చు. ఎక్కువ హడావుడి లేకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి మళ్ళీ మీకు ఎలా కుదిరాయో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీస్ మీకు నచ్చితే కంపల్సరీ లైక్ చేసి మరిన్ని ఈజీ టేస్టీ రెసిపీస్ కోసం swathi chethi vanta ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.